Hello friends, welcome to ELIP property. Friends, మన Gachibowli నానక్రామ్గూడ Financial District లొకేషన్కి నియర్ బైగా మనకు Narsingi నానక్రామ్గూడ జంక్షన్ దగ్గర my home Avatar gated community పక్కల సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ORR facing balcony view తోటి ఇన్వెస్టర్కి సంబంధించిన 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి. మనకు 24 ఎకర్స్లో డెవలప్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో 11 టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి G+39 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి మనకు రాజ్పుష్ప ప్రొవిన్షియా. మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేశారు. ఇందులో మనకు టోటల్ 11 టవర్స్లో బ్లాక్ ఏ నుంచి బ్లాక్ ఎఫ్ వరకు ఇప్పుడు డిసెంబర్లో హ్యాండ్ ఓవర్ చేస్తున్నారండి ఫ్లాట్స్ ఇంటీరియర్ చేసుకోవడానికి, ఆక్యుపెన్సీ కావడానికి. అండ్ మనకి ఎగ్జాక్ట్ కమ్యూనిటీ మధ్యలో 1.2 lakh square feet ఏరియాలో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో మనకు సేల్కున్న ఫ్లాట్స్ ఇన్వెస్టర్ యూనిట్స్ అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో 3 BHK and 2 BHK flats available ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి, మనకు 3 BHK unit మీకు వీడియోలో కవర్ చేస్తుంది. దీని బాల్కనీ వ్యూ ORR facing ఉంటుంది. అండ్ ఇందులో ఫ్లాట్ సైజెస్ స్టార్టింగ్ వచ్చేసి 1370, 1370 స్క్వేర్ ఫీట్ నుంచి 2660, 2660 స్క్వేర్ ఫీట్ సైజు వరకు ఫ్లాట్స్ మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉండడం వల్ల ఇందులో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ అమ్యూనిటీస్ కింద మనకు ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. మంచి లొకాలిటీ అండి. మనకు సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. Prime location. ఎవరైతే IT కారిడార్కి నియర్ బైగా ఉన్న కమ్యూనిటీలో, ORR service road access ఉన్న కమ్యూనిటీలో ఫ్లాట్స్ 3 BHK purchase చేయాలని సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తానండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి 3 BHK east facing flat అండి. ఫ్లోర్ ప్లాన్ అయితే ఈ ఫ్లాట్ యూనిట్ కూడా సేల్కుంది. అండ్ ఇందులో మనకు అవైలబుల్ ఫ్లాట్ సైజెస్ యూనిట్స్ అనేవి మీకు ఇప్పుడు వీడియోలో చెప్తాను. 1370 స్క్వేర్ ఫీటు, ఇది 2 BHK flat size అండి. 3 BHKలో వచ్చేసి 1715, 1715 స్క్వేర్ ఫీట్ అండి. 2020, 2020 square feet, 2335, 2335 square feet సైజులో మనకు 3 BHK flats available ఉన్నాయి. అండ్ మనకి వీడియోలో చూపిస్తున్న ఫ్లాట్కి 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ 2 బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి. వెంటిలేషన్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ మ్యాక్సిమం మన చుట్టూ open space, ORR facing balcony ఉన్న ఫ్లాట్స్ కాబట్టి వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాం. మోస్ట్లీ వాష్రూమ్స్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఎవరైతే మనకు రాజపుష్ప ప్రొవిన్షియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు ఇన్వెస్టర్స్ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇదంతా మనకు landscaping garden, club house view అండి. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ బాల్కనీ నుంచి క్లబ్ హౌస్ వ్యూకి సంబంధించిన ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదంతా మనకు బ్లాక్ ఏ నుంచి బ్లాక్ ఎఫ్ వరకు కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. మిగిలిన బ్లాక్స్ ఇంకొక 1 ఇయర్ టైం పడుతుందండి. Thank you so much for supporting us.